Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మికి భోజనం తినిపించిన తర్వాత నిద్రపోమ్మని చెప్పడంతో రామలక్ష్మి సీతాకాంత్ని అలానే ఇంకా రామలక్ష్మి సీతాకాంత్ని చూస్తూ అలానే నిద్రపోతుంది. తర్వాత సీతాకాంత్ నిద్రపోకుండా రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి రామలక్ష్మి ఇక చూసింది చాలు, నిద్రపోండి అని చెప్పి కళ్ళు తెరవకుండా సీతాకాంత్కి చెప్పి పక్కకి తిరిగి ఉంటుంది. అలా పక్కకి తిరగడంతో సీతాకాంత్ రామలక్ష్మిని చూసి తనలో తను ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూస్తే నందిని పదే పదే సీతాకాంత్ ఇంటికి వచ్చి తనతో మాట్లాడిన ప్రతి సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తన స్నేహితురాలు హారిక నందినితో మాట్లాడుతూ, నందిని నువ్వు నిజంగా ఈ తప్పు చెయ్యలేదు కదా అని అడగడంతో దానికి ఒక్కసారిగా నందిని కోపం తెచ్చుకొని, హారిక ఏం మాట్లాడుతున్నావు? నేనేంటో నీకు బాగా తెలుసు. నా సొంత తోడ పుట్టిన దానిలా చూసుకుంటున్నాను. నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని అంటుంటే, అది కాదు, చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూ వస్తున్నాను. నీకేదైనా దక్కకపోతే ఏదో ఒకటి చేసి అది దక్కించుకునే వరకు నువ్వు నిద్రపోవు కదా, అందుకే కాస్త అనుమానం, నువ్వు ఏం చెయ్యలేదు కదా అని మళ్ళీ అడగడంతో ఇక నందిని చాలా కోపం తెచ్చుకుని, హారిక నువ్వు ఇదేనా నన్ను అర్థం చేసుకుంది? అయినా రామలక్ష్మిని నేనెందుకు చంపాలనుకుంటాను అని చెప్పి ఇక నందిని హారికతో మాట్లాడుతుంది. ఇంకా హారిక కూడా, నువ్వు ఏ తప్పు చెయ్యవని నాకు తెలుసు నందిని, కానీ సీతాకాంత్ మీద నువ్వు పెంచుకున్న ప్రేమ వల్ల రామలక్ష్మిని ఏదైనా చెయ్యరాని అపకారం ఏమన్నా చేస్తావేమో అని కాస్త భయమేసి ఈ అనుమానం అంతే అని అడగడంతో దానికి నందిని, చూడు నేను ఏ తప్పు చెయ్యలేదని నీకే కాదు సీతాకాంత్ కూడా తెలిసేలా చేస్తాను. అసలు రామలక్ష్మి వెళ్ళిన కార్లకి బ్రేకులు ఎలా ఫెయిల్ అయ్యాయో అన్నీ తెలుసుకుంటాను, సాక్ష్యాలతో బయట పెడతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి నందిని వెళ్ళిపోతుంది. నందిని అలా వెళ్ళిపోవడంతో హారిక నందిని వైపు చూసి, నందిని నువ్వు ఇంకా సీతాకాంత్ని ఇష్టపడుతున్నావా? సీతాకాంత్ వచ్చి తన మనసులో రామలక్ష్మి మీద ఎంత ప్రేమ ఉందో చెప్పకనే చెప్పాడు. ఇకనైనా నువ్వు సీతాకాంత్ గురించి ఆలోచించడం మానేస్తే మంచిది. లేదు ఆలోచించకుండా నేనే చెయ్యాలి, లేకపోతే నువ్వు ఏమైపోతావో అని నాకు భయంగా ఉందని చెప్పి ఇక హారిక తన మనసులో అనుకుంటూ తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే శ్రీవల్లి అయితే సందీప్తో, ఏవండి అత్తయ్య చెప్పినట్టు నిజంగానే రామలక్ష్మి వస్తున్న కార్ని యాక్సిడెంట్ అయ్యేలా చేసింది మీరే అన్న సంగతి బావగారికి తెలిస్తే తర్వాత మీ పరిస్థితి ఏమవుతుందో అని నాకు ఆలోచిస్తుంటే అస్సలు నిద్ర పట్టడం లేదు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే సందీప్ని మరి కాస్త భయపెడుతుంది. సందీప్ శ్రీవల్లిని, ఏయ్ నోరు మూసుకొని పడుకోలేవా, ఎందుకు ప్రతిసారి అదే విషయాన్ని గుర్తు చేసి నన్ను భయపెడుతున్నావు అని చెప్పి సందీప్ ఇక శ్రీవల్లికి నాలుగు చీవాట్లు పెట్టి పక్కకి తిరిగి పడుకుంటాడే గాని తను నిజంగానే ఆలోచిస్తూ కాస్త టెన్షన్ పడతాడు. ఇక్కడ చూస్తే శ్రీలత అక్కడ గదిలో రామలక్ష్మి చాలా తెలివైనది, తనకి తగిలిన చిన్న చిన్న గాయాలతో సీతాకాంత్కి ఎక్కడ దగ్గరైపోతుందేమో అని తనలో తను టెన్షన్ పడుతూ నిద్రపోకుండా నైట్ అంతా ప్రతి గంటకొక్కసారి రామలక్ష్మిని చూస్తానికి వస్తున్నట్టుగా యాక్ట్ చేస్తూ వాళ్ళిద్దరి మధ్యలో ఏమీ లేదని తెలుసుకుని తన గదిలో అమ్మయ్య అనుకుంటుంది. ఇక ఉదయాన్నే రామలక్ష్మి లేచి ఫ్రెష్ అయ్యి ఇక సీతాకాంత్ కోసం కాఫీని పెట్టి తీసుకొస్తుంది. సీతాకాంత్ని సీత సార్, సీత సార్ అని చెప్పి రామలక్ష్మి ప్రేమగా పిలుస్తుంది. సీతాకాంత్ అక్కడే సోఫాలో బాగా నిద్రపోవడంతో ఇక కళ్ళు తెరిచి చూసేసరికి రామలక్ష్మి తనకి ఎదురుగుండా కనిపిస్తుంది. రామలక్ష్మిని చూసి, రామలక్ష్మి ఈరోజు ఎందుకో నాకు నువ్వు కాఫీ తీసుకొచ్చినట్టుగా అనిపిస్తుంది, అందుకే ప్రతిరోజు నువ్వే కాఫీ ఇచ్చి నన్ను నిద్ర లేపితే ఇదిగో ఇట్లాంటి కలలే వస్తాయి అని చెప్పి ఇక సీతాకాంత్ మాట్లాడుతుంటే, సీత సార్ ఇది కల కాదు నిజం, నిజంగా నేను మీకోసం కాఫీ తీసుకొచ్చాను, ఇదిగో తాగండి అని చెప్పి ఇంకా సీతాకాంత్ చేతిలో పెట్టబోతే ఒక్కసారిగా సీతాకాంత్ కోపంగా పైకి లేచి, రామలక్ష్మి నీకేం చెప్పాను, నీకేం కావాలన్నా నేను చూసుకుంటాను అన్నా, కానీ నువ్వు నా మాట వినకుండా నా కోసం వెళ్ళి కాఫీ తీసుకొస్తావా? అసలు నీకు తగిలిన గాయాలు ఇంతవరకు తగ్గనే లేదు, ఎందుకు ఇవన్నీ చేస్తావు అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని అరుస్తూ అక్కడే కూర్చోబెడతాడు. తన కోసం తెచ్చిన కాఫీని తన తెచ్చిన కప్పు సాస్లో సగం సగం షేర్ చేసుకుని ఇద్దరూ తాగుతూ ఉంటారు. అలా తాగుతూ కొద్దిసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడికి శ్రీలత వస్తుంది. శ్రీలత వాళ్ళిద్దరినీ అలా చూసి కోపంతో రగిలిపోతుంది. ఈ రామలక్ష్మికి తగిలిన గాయాలతో సీతకి మరింత దగ్గరైపోతుంది. ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరినీ దూరం చేయాలి అని చెప్పి అక్కడి నుంచి శ్రీలత లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో సందీప్ అక్కడికి వచ్చి, మమ్మీ ఏంటి పిలిచావంట అని అంటుంటే, ఛీ, నీ మూలన ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి శ్రీలత సందీప్ని చడామడ తిట్టేస్తుంది. ఇంతలో శ్రీవల్లి, ఏమైంది అత్తయ్య గారికి, ఒక్కసారిగా నిప్పులు తొక్కిన కోతిలాగా మా వారి మీద ఇలా పడుతున్నారు అని చెప్పి అక్కడే నుంచుని చూస్తుంది. అమ్మా ఏమైందమ్మా, నేనేం చేశానని ఉదయాన్నే పిలిచి మరీ తిడుతున్నావు అని అంటుంటే, నువ్వు చేసిన ఆ పొరపాటు పని వల్ల ఆ రామలక్ష్మి సీతకి దగ్గరైపోతుంది. నేను ఏం మాట్లాడినా సరే సీత ఊరుకునే స్థితిలో అస్సలు లేడు. రాత్ర తనని నా గదికి తీసుకెళ్తానంటే కూడా సీత ఒప్పుకోలేదు. ఇదే అనువుగా తీసుకుని ఆ రామలక్ష్మి సీతకి మరింత దగ్గరైపోతుంది అని చెప్పి ఇక శ్రీలత అయితే సందీప్ని చెడమడ తిట్టేస్తుంది. ఇక్కడ చూస్తే నందిని చాలా హడావుడిగా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో హారిక, నందిని నువ్వు ఆఫీస్కి బయలుదేరుతున్నావా అని అంటుంటే, అవును ఆఫీస్కే బయలుదేరుతున్నాను, కానీ నువ్వు అనుకుంటున్నట్టు సీతకి దగ్గరవ్వడానికి కాదు, అసలు రామలక్ష్మికి యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకోవడానికి. ఉన్నట్టుండి కారు ఎందుకు బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, సీత కంపెనీలో మీటింగ్ ఉండడం వల్ల ఆగిపోయారు. ఒకవేళ సీత ఆ కారులో వెళ్ళుంటే ఇద్దరికి గాయాలు తగిలుండేవి కదా, అసలు ఇది ఎవరు చేశారో తెలుసుకోవాలి అని చెప్పి నందిని అయితే అందరికంటే ముందుగానే ఆఫీస్కి వెళ్తుంది. చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. అలాగే వాచ్మెన్ని ఎప్పుడు సీతాకాంత్ సార్ కార్ని ఎక్కడ పెడతారు, ఆ ప్లేస్లో సీసీ ఫుటేజెస్ ఉన్నాయా అని అడగడంతో, ఉన్నాయి మేడం, ఈ కంపెనీలో ప్రతి అడుగు సీసీ ఫుటేజ్ గమనిస్తుంది అని చెప్పి ఇక కంపెనీలో ఉన్న వాచ్మెన్ చెప్తాడు. ఇంకా వెంటనే నందిని సీసీ ఫుటేజ్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్న వ్యక్తి నందిని చూసి, మేడం మీరు ఇక్కడికి అని అంటుంటే, చూడు నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం జరిగిందో అంతా నాకు కావాలి అని అంటుంటే అతను భయపడుతూ, మేడం అది సీత సార్కి తెలియకుండా ఇవ్వకూడదు అని చెప్పి అతను మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి నందిని, ఏయ్ ఈ కంపెనీకి సీతాకాంత్ చైర్మన్ అన్న సంగతి తెలుసు, కానీ ఇందులో నాకు కూడా షేర్ ఉందన్న సంగతి నీకు తెలీదా? సీతకి ఈ కంపెనీ మీద ఎంత హక్కు అయితే ఉందో అన్ని హక్కులు నాకు కూడా ఉన్నాయి. ముందు నిన్న ఉదయం సీత ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి తిరిగి మళ్ళీ రామలక్ష్మి అదే కార్ని తీసుకుని వెళ్ళే వరకు బయట ఉన్న చుట్టుపక్కల కాంపౌండ్ వాల్ మొత్తం సీసీ ఫుటేజ్ నాకు కావాలి అని అడగడంతో ఇక అతను సీసీ ఫుటేజ్ని నందినికైతే ఇస్తాడు. నందిని ఆ సీసీ ఫుటేజ్ని తన క్యాబిన్లోకి తీసుకెళ్ళి మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తుండగా కొంతసేపటికి ఒక కారులో క్యాప్ పెట్టుకుని ఒక వ్యక్తి ఫేస్ కనిపించకుండా తల కిందకి దించుకుని ఇక సీతాకాంత్ కార్ దగ్గరికైతే వెళ్తాడు. ఎవరు చూడనట్టుగా ఇక కార్ కిందకి దూరి ఏదో కొద్దిసేపు చేసిన తర్వాత అతను బయటకైతే వస్తాడు. చూడటానికి సందీప్ లాగా కనిపిస్తున్నాడేంటి అని చెప్పి నందిని అదే పనిగా కనిపెట్టి చూస్తూ ఉంటుంది. ఇక అతను వచ్చిన పని పూర్తవడంతో మళ్ళీ వచ్చిన కారులోనే అలానే వెళ్ళిపోతూ ఉండగా సడన్గా తన తలకి ఉన్న క్యాప్ ఎగిరి కింద పడుతుంది. ఆ క్యాప్ తీసుకోవడానికి తను కిందకి వంగినట్టే వంగి సీసీ ఫుటేజ్ గుర్తొచ్చి వెంటనే కార్ డోర్ని అడ్డం పెడతాడు. ఆ గ్యాప్లో అతని మొహం అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే నందిని ఆ గ్యాప్ ఉన్న ఫుటేజ్ని స్లో మోషన్లో చూస్తూ ఉంటుంది. అలా స్లో మోషన్లో చూస్తూ ఉండగా అసలు వచ్చిన వ్యక్తి ఎవరో కాదని సందీపే అన్న నిజం ఇక నందిని అయితే తెలుసుకోగలుగుతుంది. సందీప్, ఎంత పని చేశావు? నువ్వు చేసిన తప్పుకి నేను మాటలు పడ్డాను. సీతాకాంత్ దగ్గర నేనిప్పుడు ఒక తప్పు చేసిన మనిషిలాగా దోషిలాగా నిలబడవలసి వచ్చింది. చెప్తా, నీ పని చెప్తా అని చెప్పి ఇక నందిని తన మనసులో అనుకుని ఆ సీసీ ఫుటేజ్ని జాగ్రత్త చేస్తుంది. ఇంతలో సీతాకాంత్ ఆఫీస్కైతే వస్తాడు. కానీ నందిని వైపు చాలా అసహ్యంగా చాలా చిరాగ్గా మొహం పెట్టి చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి నందిని ఆ ఫుటేజ్ని తీసుకుని ఇక సీతాకాంత్ దగ్గరికి వెళ్తుంది. సీతాకాంత్ నందిని వైపు అసహ్యంగా చూస్తూ, నీకు నిన్న చెప్పవలసినవన్నీ చెప్పాను, మళ్ళీ ఎందుకొచ్చావు ఈ కంపెనీకి? చూడు, నువ్వు ఈ కంపెనీ గురించి అలాగే నా గురించి ఏ మాత్రం కూడా ఆలోచించక్కర్లేదు. నేను నా కంపెనీని ఎలా డెవలప్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. చూడు, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే నందినిని అసహ్యించుకుంటూ మాట్లాడతాడు. నందిని, చూడు సీత, నేను చెప్పేది విను. నువ్వు అనవసరంగా నా మీద పొరపాటు పడుతున్నావు. నేను ఏ తప్పు చెయ్యలేదు. నీ ప్రేమని పొందాలి అనుకున్నాను కానీ రామలక్ష్మిని చంపాలని ఏ రోజు కూడా అనుకోలేదు. రామలక్ష్మిని చూసిన మొదటిసారి నా తోడ పుట్టిన అక్కలాగా అనిపించింది. తనని చూస్తున్న ప్రతిసారి కూడా నాకు దగ్గర బంధువే నాతో ఉన్నట్టుగా అనిపించేది. నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నా వని తెలిసాక చాలా అంటే చాలా బాధగా అనిపించింది. నా చేతులారా నేను ఇట్లాంటి తప్పుని ఎలా చేస్తాననుకుంటున్నావు? నువ్వన్నట్టుగానే నాకు కావలసింది దక్కే వరకు ఎంత దూరమైనా వెళ్తాను. కానీ ఇలా ఒకరి ప్రాణాలు తీసే అంత దూరమైతే కాదు. ఒక్కసారి ఒక్కసారి ఈ వీడియో చూడు, నీకు జరిగిందంతా అర్థమవుతుంది అని చెప్పి ఇక ఆ సీసీ ఫుటేజ్ని సీతాకాంత్కి చూపిస్తుంది. ఒక్కసారిగా సీతాకాంత్ ఆ సీసీ ఫుటేజ్ చూసి కూర్చున్న ప్లేస్లో నుంచి లేచి నుంచుంటాడు. సందీప్, సందీప్ ఇంత పాపానికి ఒడిగట్టాడా అని అంటుంటే, అవును, నువ్వు నమ్మడానికి కష్టంగా అనిపించిన ఈ తప్పు చేసింది సందీపే. మీ ఇంట్లోనే ఉంటూ తిన్నింటి వసాలే లెక్కేస్తున్నాడు. అసలు రామలక్ష్మిని చంపాల్సిన అవసరం సందీప్కి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి, లేదు లేదు, రామలక్ష్మిని కాదు, రామలక్ష్మిని నిన్ను ఇద్దరిని చంపటానికి వేసిన ఒక ప్లాన్. అసలు సందీప్ ఎందుకు ఇలా చేశాడు అని చెప్పి సీతకి ఏమీ అర్థం కాదు. ఇక సందీప్ కోసం ఇమీడియట్లీ ఇంటికైతే బయలుదేరతాడు. అప్పటికే ఆఫీస్కి వెళ్ళడం కోసం సందీప్ డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ తింటూ ఉంటే సీతాకాంత్ ఆవేశంగా వచ్చి డైనింగ్ టేబుల్ని ఎత్తి పడేస్తాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కంగారు పడుతూ, సీత, నాన్న సీత, ఏమైంది, ఎందుకు ఇంత ఆవేశపడుతున్నావు అని శ్రీలత అయితే సీతాకాంత్ని కూల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ సీతాకాంత్ చేతిని అడ్డం పెట్టి ఆగు అన్నట్టుగా, అమ్మా, ఇంతవరకు నేను ఈ ఇంట్లో సందీప్ ఏ ఒక్క తప్పు చేసినా కేవలం కేవలం నిన్ను చూసే వాణ్ణి వదిలేస్తున్నాను. కానీ వాడి రోజు ఎంత పెద్ద తప్పు చేశాడంటే నా భార్య రామలక్ష్మిని చంపాలని ప్రయత్నించాడు. లేదు లేదు, నన్ను రామలక్ష్మిని చంపేయాలని ప్రయత్నించాడు. అసలు వాడెందుకు ఇంత పెద్ద తప్పు చేశాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చెప్పరా, చెప్పు, నీకు ఏం తక్కువ చేశానో చెప్పు. నువ్వు నా సొంత తోడు పుట్టినవాడివై కాకపోయినా అంతకు మించి ఎక్కువగా నిన్ను చూసుకున్నాను. కానీ నువ్వు నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? నా వల్ల రామలక్ష్మి ప్రాణగండం నుంచి బయటపడింది, చెప్పరా, చెప్పు అని చెప్పి సందీప్ని పెళ్ళు పెళ్ళుమని రెండు చెంపలు వాయకొడతాడు. ఒక్కసారిగా సందీప్ గడగడ వణికిపోతాడు. ఇక శ్రీలత, నాన్న సీత, నేను చెప్పేది అంటే, అమ్మా, ఇప్పటి వరకు నువ్వు చాలా చెప్పావు, కానీ ఇప్పుడు ఎవరేం చెప్పినా వినే పరిస్థితుల్లో నేను లేను. చెప్పరా, చెప్పు, ఎందుకు ఎందుకు అంత పని చేసావు అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే సందీప్ని చాలా గట్టిగానే నిలదీస్తుంటాడు. ఇంతలో రామలక్ష్మి దిగలేక మెట్ల మీద నుంచి కిందకి దిగుతూ, ఏవండి ఆగండి సార్, సీత సార్ ఆగండి, ఏంటి ఆవేశం, కోపంలో మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? సందీప్ మీ తమ్ముడు, ఎందుకు ఎందుకు ఇంత ఆవేశపడుతున్నారు అని అంటుంటే రామలక్ష్మి, ఈరోజు నువ్వు ఈ స్థితికి రావడానికి కారణం వీడే, వీడిని రోజు అస్సలు వదిలిపెట్టను, ఎందుకు ఎందుకు చేశావు అని అడుగుతూ ఉంటే ఇక సందీప్ చేతుల్ని ఎదిలించుకొని, అవును అవును నేనే చేశాను. ఈ ఇంట్లో నీకు తమ్ముడిలాగా కాదు, కనీసం ఈ ఇంటి పాలేరులా కూడా నన్ను చూడటం లేదు. అందరూ నిన్నే గొప్పగా పొగుడుతున్నారు, అలాగే నీ భార్యగా రామలక్ష్మిని నెత్తిన పెట్టుకుంటున్నారు. కనీసం నన్ను నా భార్యని పూచిక పుల్లలాగా తీసి పడేస్తున్నారు. అక్కడ కంపెనీలో, ఇక్కడ ఇంట్లో ఈ అవమానాలు తట్టుకోలేకపోయాను. అందుకే అందుకే తప్పని తెలిసినా చెయ్యక తప్పలేదు అని చెప్పి ఇక సందీప్ అయితే సీతాకాంత్ ముందు గట్టిగా అరిచి చెప్తాడు. ఒక్కసారిగా సీతాకాంత్ సందీప్ మాటలకి, ఏంటి ఏంటి నిన్ను నిన్ను తక్కువ చేసి చూస్తున్నామా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అమ్మా ఏంటమ్మా వీడు అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే సందీప్ దగ్గరగా వెళ్తుంటే శ్రీలత తనకన్నా ముందుగా వెళ్ళి సందీప్ చెంప పగలగొట్టి, రే ఈడియట్, ఇదంతా చేసింది నువ్వా? ఇంతవరకు ఎవరు చేశారు అని చాలా బాధపడ్డాను. నా పెద్ద కోడలికి ఇట్లాంటి పరిస్థితి తీసుకురావడానికి కారణం నువ్వా? అసలు ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు? సీత, వీడితో నేను మాట్లాడతాను, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక శ్రీలత అయితే సీత దగ్గర నుంచి సందీప్ని తప్పించేలాగా తన గదిలోకి ఈడ్చుకెళ్తుంది. ఇక తలుపులు వేసి సందీప్తో, రేయ్ ఏంట్రా ఇలా దొరికిపోయావు? ఇప్పుడు కనుక నేను అడ్డం రాకపోతే సీతాకాంత్ చేతిలో నువ్వు చచ్చిపోయేవాడివి. ఇదంతా నీకోసమే కదా చేస్తున్నాను. అసలు ఎందుకు ఇంత పెద్ద పొరపాటు చేశావు? నిన్నట్టుంచి నాకు ఈ నిజం తెలిసిన తర్వాత నిద్ర పట్టడం లేదు. దేనికోసమైతే నేను భయపడ్డానో అదే జరిగింది. ఇప్పుడు ఇప్పుడు సీత ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడో ఏంటో నాకు కంగారుగా ఉంది అని చెప్పి శ్రీలత తనలో తను భయపడుతూ ఉంటుంది. అలాగే శ్రీవల్లి అయితే ఇక నెత్తి బాదుకుని అక్కడే కూర్చునిపోయి, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నువ్వు నేను బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో ముష్టెత్తుకోవడమే. నేను ఈ ఇంటికి మహారాణినవుతానని, నువ్వు కంపెనీకి చైర్మన్ అవుతావని ఎన్నో కలలు కన్నాను. అవన్నీ పగటి కలలుగానే మిగిలిపోతాయని అనుకున్నాను. నాన్నా, నాకెందుకు ఇట్లాంటి వాడికి కట్టబెట్టావు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తెగ ఏడ్చేస్తూ ఉంటుంది. ఏయ్ నోర్మై, నోరు మూస్తావా లేదా? ఇప్పటికే టెన్షన్తో చచ్చిపోతుంటే మధ్యలో నువ్వొక దానివి.
నీ వాయిస్ పైకొచ్చిందంటే వాడు కాదు నేనే నిన్ను బయట గెంటేస్తాను అని చెప్పి శ్రీలత గట్టిగా శ్రీవల్లి మీద అరుస్తుంది. శ్రీవల్లి తన రెండు చేతులతో తన నోరుని చిన్న పిల్లల్లాగా నోరు మూసుకుని ఉంటుంది. ఇక సందీప్ అయితే, అమ్మా ఏం చేయనమ్మా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి సందీప్ భయపడుతుంటాడు. ఇక ఇక్కడ చూస్తే రామలక్ష్మి సీతాకాంత్ని గదిలోకి తీసుకెళ్ళి, ఏవండి ఏంటి ఆవేశం, అసలు మీరేం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. సీతాకాంత్, రామలక్ష్మి నువ్వెన్ని చెప్పినా సరే ఈరోజు సందీప్ని క్షమించేదే లేదు. వాడు చేసిన తప్పుకి ఈరోజు నీ ప్రాణాలే కోల్పోవలసి లేదు లేదు, నా నోటితో ఆ మాటని కూడా మాట్లాడను. చూడు, నీకు ఏం జరిగినా సరే నేను తట్టుకోలేను. నువ్వు నా ప్రాణం అని చెప్పి సీతాకాంత్ అయితే రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ ఒక్కటైనట్టేనా? అలాగే సీతాకాంత్ సందీప్ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు? నిజం బయటపెట్టిన నందిని గురించి ఇక సీతాకాంత్ ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటాడు అనే విషయాలు ముందుగా మీకు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.